సత్య అయుష్ కేర్కి స్వాగతం అండి. ఇవాళ చాలామంది ఏమంటున్నారంటే, అంటే మీరు వెజిటేరియనా నాన్ వెజిటేరియన్ అంటే మేము మేము ప్యూర్ వెజ్ అండి అని అంటారు. అంటే మీరు తినే తిండిలో మీరు చూసుకోకపోతే మీరు వెజిటేరియన్ అని చెప్పుకునే హక్కు మీకు లేదు. అంటే ఇప్పుడు మీరు వెజిటేరియన్ అని మీరు ఎలా నిర్ధారించారండి? మీరు ఎలా చెప్తారండి నేను తినేది వెజిటేరియనే అండి, అది నేను చూశానండి అంటారండి. మీరు ఎక్కడ చూశారండి? మీరు తినే ప్రతి ఐటెం వెనకాల ఒక స్క్వేర్ ఉండి, దాని లోపల ఒక సర్కిల్ ఉండి, దాని లోపల ఒక కలర్ ఉంటుందండి. ఆ కలర్ ఏం చెప్తుందండి? అది గ్రీన్ అయితే వెజిటేరియన్ అని అంటారండి. రెడ్ ఉంటే అది నాన్ వెజిటేరియన్. చాలామందికి గ్రీను రెడ్ ఆ రెండు మాత్రమే తెలిసి చాలామంది మేము వెజిటేరియన్స్ అని అనుకుని ఇట్లా గుండెలు కొట్టుకుంటారండి. అది చాలా తప్పు. ఆ రెండు కలర్స్ కాకుండా మనకి చాలా కలర్స్ ఉంటాయండి. అది మీరు జాగ్రత్తగా గమనించండి. అండ్ మీకు స్క్వేర్ లోపల ఒక సర్కిల్ ఉండి దాని లోపల ఎల్లో ఉంటే దానిలో ఎగ్ కలిసినట్టండి. దయచేసి అలాంటి ఫుడ్ తిని మీరు వెజిటేరియన్స్ అని మాత్రం చెప్పద్దు. ఇంకొకటి ఏంటంటే ఆ తినే వెనకాల స్క్వేర్ ఉండదు, సర్కిల్ ఉండదండి. కేవలంగా ఒక రౌండెడ్ స్క్వేర్ ఉండి ఇంటూ మార్క్ ఉంటుందండి రెడ్ కలర్లో. అది ఎట్టి పరిస్థితుల్లో మానవులు తినటం నిషేధం అని గుర్తుపెట్టుకోండి. అది డైరెక్ట్గా టాక్సిన్, అది విషమే. ఇంకొకటి, మీకు స్క్వేర్ లోపల గ్రీన్ సర్కిల్ ఉండకుండా గ్రీన్ టిక్ మార్క్ ఉంటుందండి. అది మీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంటే గ్రీన్ టిక్ ఉంటే ఏంటంటే అర్థం, అది న్యాచురల్ వనస్పతితో తయారు చేయబడింది. అంటే ఆకులు అలములు వాటితో తయారు చేయబడిన ఫుడ్ అని అర్థమండి. మీ ఫుడ్ ప్యాకెట్ వెనకాల స్క్వేర్ లోపల ఒక సర్కిల్ ఉండి దానిలో బ్లూ కలర్ కనుక ఉంటే అలాంటి ఫుడ్ డయాబెటీస్ వాళ్ళు కళ్ళు మూసుకుని తినచ్చని అర్థమండి. ఈ ఫుడ్ కలర్ సైన్స్ తెలియక రాంగ్ అపోహతో ఇబ్బంది పడుతున్నారండి. అలాంటి ఇబ్బందులన్నీ తీసేసే ఈ ఫుడ్ కలర్ సైన్స్ కొంచెం గుర్తు పెట్టుకోండి. ఈ వీడియో చూసి ఖచ్చితంగా మీరు పాటిస్తూ, సో మీరు ఈ వీడియోని షేర్ చేసి ఈ ఫుడ్ సైన్స్ గురించి అందరికీ చెప్తారని ఆశిస్తూ satyaayushcare. జై శ్రీరామ్ అండి.
అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి తొమ్మిది సున్నా ఐదు తొమ్మిది ఐదు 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 ఒకటి తొమ్మిది తొమ్మిది. సత్య ఆయుష్ కేర్, ఆరు బై పదమూడు బ్రాడీపేట, గుంటూరు.